హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో చూసేద్దామా అండి. ఇంట్లో రండి చెప్తాను. కోడిగుడ్లు పులుసు అండి. దానికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, త్రీ పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు నానబెట్టుకున్నది, అలానే ఎగ్స్ అనమాట. సో మీరు చూడండి, మంచిగా మనం ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ మీద ఆయిల్ బాండి పెట్టి దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అండ్ I mean మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. సో that మనం ఇందులోనే ఎగ్స్ వేసి వేయించుకోవాలన్నమాట. ఎగ్స్ని ఇట్లాగా మనం ఉడికించిన తర్వాత ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే ఎగ్స్ పేలిపో ఇట్లా టప్ అని పేలే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఘాట్లు పెట్టుకొని ఇలా ఎగ్స్ని యాడ్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత హీట్ ఎక్కిన ఆయిల్లో పోపులు వేసుకోవాలన్నమాట, మనం ఇక్కడ చూపిస్తున్నట్టు. సో పోపులు వేసిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ఒక త్రీ కోసుకున్నాము. అండ్ ఆనియన్స్ ఒక త్రీ టు ఫోర్ కోసుకున్నాము. పులుసుకి ఆనియన్స్ ఎక్కువ ఉండాలి కదా. సో ఇందులోనే కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. అరుగుదలకు కూడా మంచిది ఇంగువ. సో ఇంగువ వేసుకున్న తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్స్ లే వేసుకొని మంచిగా దాన్ని మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు. అలా పోయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి ఉంటాయో అవి యాడ్ చేసుకొని వాటి మీద కొంచెం పసుపు, లైక్ వన్ టీ స్పూన్ పసుపు, అలానే ఉప్పు. ఇక్కడ మేము కల్లుప్పు తీసుకున్నాం, ఇక్కడ రాళ్ళుప్పు. సో that కూరలో ఇలా రాళ్ళుప్పు వేస్తేనే చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సో ఇలా ఉప్పు పసుపు వేసినాక ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఆగాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలాగా ఆనియన్ మగ్గిపోవాలన్నమాట, మనం చూపిస్తున్నట్టు. ఇంకొంచెం మగ్గాలి కాబట్టి ఇంకొకసారి మళ్ళీ మనం ఇలాగ మూత పెట్టుకొని ఒక five minutes, five to ten minutes మళ్ళీ చూసుకోవాలన్నమాట. అంటే ఆనియన్ మంచిగా మీకు కుక్ అయిపోవాలి. సో ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ two tablespoons, two to three tablespoons కారం యాడ్ చేసుకోండి. అంటే మీరు మీ కారానికి, మీరు కారం ఎంత తినగలుగుతారో అంత యాడ్ చేసుకోండి. మంచిగా ఇక్కడ చూపిస్తున్నట్టు మంచిగా ఇట్లా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇట్లాగ ఒక వన్ మినిట్ అట్లా మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసిన వెంటనే కూడా ఈ ఎగ్స్ అనేవి వేసుకోవాలి. సో that మనం ఆల్రెడీ ఎగ్స్కి ఘాట్లు పెట్టాం కదా, ఆ పులుసులో ఉన్న స్పైసెస్ మొత్తం అందులోకి వెళ్తాయి. సో మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగ ఆయిల్ మూత తీసి చూడాలి. ఆయిల్ ఇట్లా పైకి వస్తుంది చూడండి, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనం చూపిస్తున్నట్టు ఆయిల్ ఇట్లాగా పైకి రావాలి. అలానే మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ఇలాగ మనం ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. సో టేస్ట్ బాగుంటుంది. అలా వేసుకున్నాక ఒక ఇలా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇది మా స్టైల్. సో మీరు నార్మల్గా అందరికీ తెలుసు, బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి టేస్ట్. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.